అందుకని అక్కడ
ఇక్కడ ఇద్దరు ఉన్నారు సార్.
ఉమ్.
పై కార్తిక్ ఎయిటీ పర్సెంట్ దాకా కాలేదు సార్.
ఉమ్. ఎయిటీయా?
కాన్షియస్గానే ఉన్నారు. ముగ్గురు వార్డులో ఉన్నారు. ఫైర్.
ఆ?
సపరేట్గా సర్జరీ దీంట్లో ఉండాలి సార్.
ప్లాస్టిక్ సర్జరీ.
ఎట్లా మా సెక్రటరీ వచ్చిందో మీకు పాండ్యన్
రెండు సిలిండర్ పేరు.
ఇంతమంది పద్నాలుగు మందికి ఎట్లా ఎఫెక్ట్ అయింది?
పద్నాలుగు మంది కాదు సార్, పిల్లోడు ఇంట్లోనే పనుకున్నారు సార్.
సిక్స్ సీరియస్లీ కదా. రెస్ట్ are in Eluru. ప్రభుత్వం నుంచి ఆదుకుంటాం, సరేనా? జాగ్రత్త జాగ్రత్త సార్, చూసేసి వస్తాం. డాక్టర్ గారు కూడా డాక్టర్ గారు చెప్పారు చెప్పారు డాక్టర్ గారు.
మా చెల్లికి వారం రోజులు చచ్చిపోతుంది, బతుకుంది సార్.
అందుకే మీకు మీకు ఆ ధైర్యం ఇవ్వడానికే వచ్చాం.
అవును సార్.
గవర్నమెంట్ నుంచి మేము జాగ్రత్తగా చూసుకుంటాం. డాక్టర్ గారు అదే
సరిపోయిందండి.
మనం కేర్ తీసుకుంటే మనం చేయగలుగుతాం. పర్పస్ పెడదాం దాంట్లో తీర్మానం చేసి whatever necessary funding will mobilize. ధైర్యం ధైర్యం ఉండదు.
ఐదు మంది
మన వరకు పదిహేను రోజులు అయిందా? ఏ ఊరు మీది? ఆ? ఉత్తమ్ బాబు గారు, కిరణ్ సార్. My God. A hospital ఇవ్వలేదా?
అంటే మాకు పాలసీ లేదు సార్. నేను అయితే పోయింది సార్ ఇక్కడ.
ఎక్కడ, ఏ ఊరు మీది?
మధురాలు.
ఎట్లా, ఏమైంది? బాగానే చూసుకుంటున్నారు, ఏమి ఇబ్బంది లేదు.
అవును సార్, బాగానే చూసుకుంటున్నాను సార్.
ఏం కావాలంటే అది సపోర్ట్ చేస్తున్నారు.
అవును,
ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు. మీరు ధైర్యంగా ఉండాలి.
చెప్పకుండా చూసుకుంటున్నాను సార్.
సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మిమ్మల్ని ఆదుకుంటారు, ఇబ్బంది లేదు.
సార్.
తప్పకుండా మేము మళ్ళీ డాక్టర్ గారితో టచ్లోనే ఉంటాను. ఎంత చేయగలిగితే అంత చేస్తాం.
సరే సార్.
ప్రాణాలు కాపాడడానికి కోసం అందరు శ్రమిస్తున్నారు, ఓకేనా?
అవును సార్.
దానికోసమే శ్రమిస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా మెరుగైన వైద్య సేవలు ఇస్తారు అవసరమైతే.
సార్.
అక్కడ ఎక్కడ లోటు ఉండదు.
సరే.
మందుల విషయంలో, డాక్టర్ల విషయంలో ఎక్కడ లోటు ఉండదు. జాగ్రత్తగా చూసుకుంటారు. మీ ధైర్యంగా ఉండండి. ఓకే.